హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను బెండకాయ కర్రీ చేయబోతున్నానండి. అంటే ఎప్పుడు పులుసు ఫ్రై ఇలా కాకుండా గ్రేవీ తోటి దహీ బెండి అని చెప్పేసి పెరుగుతో బెండకాయ కర్రీ అయితే చేయబోతున్నానండి. సో అది నేను ఎలా చేస్తానో ఏంటో చూసేయండి. సో దానికి కావాల్సిన నేను రెడీగా పెట్టుకున్నాను. సో చూసేయండి. సో చూసారు కదా, నేను ఒక హాఫ్ కేజీ బెండకాయలు అయితే తీసుకున్నాను. చక్కగా చూసారు కదా, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయండి. కడిగి నీట్గా పెట్టేసుకున్నాను. అలాగే ఒక చిన్న అంటే రెండు చిన్న ఉల్లిపాయలండి, ఇట్లా సన్నగా తరిగి పెట్టాను. 3 పచ్చిమిర్చి చీలికలు చేసి పెట్టాను. ఒక టమాటో, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మెయిన్ వచ్చేసి పెరుగండి, అలాగే గరం మసాలా,
ఒక కప్పు పెరుగు.
అలాగే కరివేపాకు అన్నమాట. సో చూసారు కదా, నేనైతే బెండకాయల్ని చక్కగా ముక్కలు అయితే ఇలా కట్ చేసుకుంటున్నానండి. సో ఇలాగనమాట, ఈ సైజులో ఉంటే బాగుంటుందండి. పెరుగు చక్కగా గ్రేవీ గ్రేవీగా ఈ సైజులో ముక్కలు బెండకాయలు చక్కగా ఉడికిపోయి చక్కగా ఉంటుందండి. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేను ఈ సైజులో అయితే కట్ చేసుకుంటున్నాను. సో ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ, పెరుగు బెండకాయ అన్నమాట, గ్రేవీ కర్రీ. సో చూసారు కదా, నేనైతే చక్కగా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక బాండి తీసుకుందాము. సో ఆయిల్ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేద్దామండి. ఆయిల్ కొంచెం వేడి రాగానే బెండకాయ ముక్కలు వేసేసి ఉప్పు పసుపు వేసి కొంచెం అంటే బాగా డీప్గా కాకుండా ఒక మాదిరిగా అట్లా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో చూసారు కదా, ఆయిల్ అయితే సరిపడా వేసుకున్నానండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు అయితే దీంట్లో వేసేసుకుందాము. ఒక 2 నిమిషాలు ఆగి ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. సో చూసారు కదా, ఇప్పుడైతే పసుపు ఇంకా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ పసుపు అండి.
అలాగే ఉప్పు మళ్ళీ ఎలాగో తర్వాత వేసుకుంటాం కాబట్టి లైట్గా వేస్తున్నాను. సో చక్కగా ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి కలిపేసుకుందాం ముక్కలన్నిటికీ చక్కగా పట్టేలాగా. సో చక్కగా కలిపేసుకున్నాం కాబట్టి వీటిని ఇలా మగ్గించేసుకుందామండి ఒక 10 నిమిషాలు అలాగా. వీటిని ఒక 5 నిమిషాలు ఇలా మగ్గించేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే బాండీలో ఇంకొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. చక్కగా ఎప్పుడూలా కాకుండా కొంచెం వెరైటీగా అండి. బెండకాయ అంటే అందరికీ ఫ్రై లాగా ఇష్టపడతారు, పులుసులాగా ఇష్టపడతారు. సో ఇలా కూడా అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. సో తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి చేస్తున్నాను. సో ఇలా చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. మనం చిన్న చిన్నగా అంటే చిటికెడు చిటికెడు మసాలాలు యాడ్ చేసినా మనం పెరుగు అనేది కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. సో చూసారు కదా, అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లోకి. సో లైట్గా అయితే వేయించుకుందాము. చక్కగా ఉడికిందండి, అంటే ముక్క చక్కగా ఉడికిపోయింది అనమాట మెత్తగా ఇలాగా. అందుకని చెప్పేసి ఉప్పు పసుపులో కొంచెం మగ్గించేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కర్రీకి సరిపడా అయితే యాడ్ చేసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్లు అనమాట. సో ఒక స్పూన్ అండి జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో అలాగే మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా ఒక టమాటో ముక్కలు అయితే యాడ్ చేసుకుందామండి. సో చక్కగా ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఆ టమాటో ముక్కలు కూడా మగ్గిపోయేంత వరకు ఇలా వేయించుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది లేనిదే మనకి కర్రీ అవ్వదు కదా.
సో ఇప్పుడైతే మనం పెరుగులో ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. నేను అర కేజీ బెండకాయలకి ఒక కప్పు పెరుగు అనమాట. అంటే ఒక చిన్న కప్ అనమాట. కప్పు పెరుగు తీసుకున్నాను. కేజీకి అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అండి, ఎందుకంటే దాంట్లో టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి. అలాగే ఉప్పు. సో ఆల్రెడీ దాంట్లో వేసుకున్నాను కాబట్టి. సో అలాగే మధ్య మధ్యలో దీన్ని కూడా తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుందండి. అలాగే ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను
కొద్దిగా.
సో చక్కగా పచ్చివాసన పోయే వరకు ఇది కూడా వేగిపోద్ది అనమాట చక్కగా దాంతోపాటు. అలాగే కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం మిరియాల పౌడర్ అండి, పెరుగులో కలిసిపోయేలాగా. సో బెండకాయ గ్రేవీ కర్రీ అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాలండి ప్రతి ఒక్కళ్ళు కూడా. సో చూసారు కదా, చక్కగా ఇదైతే మగ్గిపోయిందండి. ఉల్లిపాయ టమాటో ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి, ఉడికిపోయింది అనమాట. పచ్చివాసన పోయిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు దీంట్లో పెరుగైతే యాడ్ చేసుకుందామండి. మనం ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ కలుపుకున్నాం కదా, సో దీన్ని దీంట్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, మసాలాలు కలిపిన పెరుగు అనమాట. సో దీంట్లో అయితే ఇంకా ఒక 2 నిమిషాలు ఇలా మగ్గించేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. సో చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. అలాగే ఈ గ్రేవీ బెండకాయ ముక్కలకి పట్టండి, చక్కగా ఉడికిపోతాయి. అలాగే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. ఒకసారి చేసుకొని తిని చూస్తే మాత్రం వదిలిపెట్టరండి. సో అలాగే నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి, కొంచెం అనమాట.
సో చక్కగా చక్కగా దీన్ని కూడా ఇలా కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలండి అలా ఉంచేసి బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకుందాము. సో వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇలా ఒక 5 మినిట్స్ అయితే మగ్గించేసుకుందామండి. చక్కగా ఉడికిపోయింది అనమాట. తర్వాత గ్రేవీలో బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇంకెప్పుడు చేసుకుంటూనే ఉంటారనమాట. పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. బెండకాయ అయితే చాలా బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ అయితే వచ్చింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా ఒక 2 నిమిషాలు అయితే దీన్ని ఉడికించేసాం కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే యాడ్ చేస్తున్నానండి. సో చూసారు కదా చక్కగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో చక్కగా ఆల్రెడీ ఫ్రై అయిన బెండకాయ ముక్కలు కాబట్టి ఈ గ్రేవీలో చక్కగా మిగిలిన శాతం కూడా ఉడికిపోద్దండి. చక్కగా పట్టేస్తుంది అనమాట. బెండకాయ ముక్క అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీకు అర్థమయ్యే ఉంటుంది ఇంత పెద్దగా ఎందుకు కోసామో. ఇలా కోయడం వల్ల చక్కగా మంచి టేస్ట్ అండి, మామూలుగా ఉండదు. చెదిరిపోకుండా బెండకాయ చక్కగా ఇలా అయితే ఉంటుందండి. అందుకోసం అని చెప్పేసి ఇలా కట్ చేశాను. సో ఇలా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించేసుకుందామండి. చూసుకొని ఇలా తిప్పుకుంటూ మధ్య మధ్యలో, అంటే హైలో పెట్టేస్తే మాడిపోద్ది కదండి, అడుగంటిద్ది కాబట్టి మరి హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియం సైజులో పెట్టేసి ఇలాగా ఉడికించేసుకుంటే ఒక 5 మినిట్స్ చక్కగా అయితే ఉడికిపోద్ది. కర్రీ అయితే రెడీ అయిపోద్దండి, పెరుగు బెండకాయ కర్రీ. ఒకసారి అయితే మళ్ళీ తిప్పుకుందామండి. సో చూసారు కదండి, చక్కగా కర్రీ అయితే అయిపోవచ్చిందండి. చక్కగా ఇంకొక 2 నిమిషాలు ఇలా మగ్గించేసుకున్నామంటే చక్కగా ఉడికిపోద్ది అనమాట. కర్రీ రెడీ అయిపోద్ది. సో మూత పెట్టేసి ఇలా అయితే మగ్గించేసుకుందామండి ఒక 2 నిమిషాలు. ఒకసారి అయితే చూసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, చక్కగా ఉడికిపోయిందండి.
బెండకాయ కూర.
సో చూసారు కదా చక్కగా ఎంత బాగుందో, మామూలుగా లేదండి. గ్రేవీ అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఇప్పుడు కొత్తిమీర లేదంటే పుదీనా ఇవేమైనా యాడ్ చేసుకోవచ్చండి, చక్కగా మగ్గిపోతాయి. సో మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది అనమాట. మేమైతే కరివేపాకు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా కొత్తిమీర అయితే వేయట్లేదు అనమాట. సో అయిపోయిందండి. ఇంక ఇప్పుడు దీన్ని అయితే దించేసుకోవడమేనమాట. ఇప్పుడు కావాలంటే వేడిగా ఉంది కదా, దీన్ని ఇప్పుడు చూసుకొని ఉప్పు వేసుకోవచ్చు అనమాట. చేసి చెప్పేస్తానండి మీకు.
సో నేనైతే టేస్ట్ చేసి చెప్పేస్తున్నానండి.
ఈ అమ్మ నేను ఇందాను.
అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మా ఇంట్లో బెండకాయ పెరుగు గ్రేవీ కర్రీ అండి. సో నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.